బిగుస్తున్న లొట్టపీసు కేసు. ఎందుకంటే ఈ కారు రేసుకు సంబంధించి ఈ కేసు లొట్టపీస్ కేసు, ఈ కేసుతో అయ్యేది ఏమీ లేదు. ఈ కేసు ఏమో లొట్టపీస్ కేసు, మన తెలంగాణ ముఖ్యమంత్రి ఏమో లొట్టపీసు ముఖ్యమంత్రి అంటూ రేవంత్ రెడ్డి గురించి అవాకులు చవాకులు పేల్చడం జరిగింది ఈ ఈ కార్ రేసుకు సంబంధించిన గజ దొంగ. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి కనీసం విలువ ఇవ్వకుండా, ఈ పాలమూరు బిడ్డకు కనీసం విలువ ఇవ్వకుండా, వీళ్ళ అయ్యకు వీళ్ళయ్య పదేళ్ళు పాలించి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నీళ్లు ఇవ్వలేదు, నిధులు ఇవ్వలేదు, నియామకాలు ఇవ్వలేదు. కానీ ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ మాత్రం మంత్రి పదవులు ఇచ్చినాడు, ఎమ్మెల్సీ పదవి ఇచ్చినాడు, ఎంపీ పదవి ఇచ్చిండు, రాజ్యసభ పదవి ఇచ్చిండు, ఆయన ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు. కానీ తెలంగాణ ప్రజలకు మాత్రం చిప్ప చేతిలో పెట్టిండు. మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి భవిష్యత్తులో ఈ తెలంగాణ ప్రజలు ఎన్నడూ కూడా ఆ అభివృద్ధి పథంలో దూసుకు వెళ్ళేలా ఆ ఆ పరిస్థితులు లేకుండా చేసి తెలంగాణ వ్యవస్థను మొత్తం చీకటిమయం చేయడం జరిగింది ఈ కేసీఆర్. ఈ కేసీఆర్ కొడుగ్గా పుట్టినటువంటి కేటీఆర్ ఈ కార్ రేసు అక్రమాలు, ప్రశ్నాపత్రాల లీకేజ్, అదేవిధంగా కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసి తెలంగాణ మహిళల యొక్క స్థానాన్ని అగ్రభాగంలో నిలిపింది. ప్రపంచంలో స్కామ్లు మహిళలు కూడా ఇంత గొప్పగా చేయొచ్చని తెలంగాణ చరిత్రని ప్రపంచానికి తెలిసేలా, ఈ దేశంలోని అన్ని రాష్ట్రాలకు తెలిసేలా చేసింది కల్వకుంట్ల కవిత. అయితే ఈ కార్ రేసులో ఇరికినటువంటి కేటీఆర్ ఏమంటున్నాడు అంటే, ఏహే అదొక చిన్న లొట్టపీస్ కేసు, దాంతో అయ్యేది లేదు సచ్చేలేదు అంటున్నాడు. మరి లొట్టపీస్ కేసు అయితే ఎందుకు ఉచ్చబోసుకుంటున్నాడు ఈ కేటీఆర్, ఎందుకు భయపడుతున్నాడు? మొదటిసారి ఏసీబీ అధికారుల ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఎందుకు మళ్ళీ వచ్చిండు? మరి నిన్న ఆ ప్రశ్నాపత్రాలు సంధించిన అనంతరం ఏసీబీ అధికారులు ఇంటికి పోయిన తర్వాత మంగళహారతి ఎందుకు పట్టించుకుంటున్నాడు, శాలువాలు ఎందుకు కప్పించుకుంటున్నాడు? ఇది లొట్టపీస్ కేసు అయితే టీఆర్ఎస్ భవన్లో ఎందుకు పొద్దున్న నుంచి రాత్రి వరకు వీళ్ళ బావ హరీష్ రావు అన్నే ఉన్నాడు, వీళ్ళ నాయనకు నిద్ర పట్టకుండా ఎందుకు ఫామ్ హౌస్లో లేచి అటు ఇటు తిరుగుతున్నాడు? మరి ఇలా చెల్ల ఎందుకు బిక్కు బిక్కుమంటూ మా అన్న నాలేక జైలుకి పోతాడా లేక ఇంటికి వస్తాడా, మా అన్న నాలేక జైలుకి పోతాడా లేక ఇంటికి వస్తాడా అని ఎందుకు కాలు గాలిన పిల్లలేక ఇంట్లో వాళ్ళందరూ ఎదురు చూసారు మళ్ళీ కేటీఆర్ ఇంటికి వచ్చే వరకు? మరి లొట్టపీస్ కేసు అయితే, లొట్టపీస్ ముఖ్యమంత్రి అయితే ఎందుకు భయపడుతున్నారు ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు? ఒక్కసారి చూద్దాం. బిగుస్తున్న లొట్టపీస్ కేసు, విదేశీ కంపెనీకి పురపాలక శాఖ నేరుగా నిధులు చెల్లిస్తే చట్టపరమైన సమస్యలు వస్తాయని కేటీఆర్ కు చెప్పాను, అంతా తాను చూసుకుంటానని కేటీఆర్ అన్నారు. ప్రజాధనం దుర్వినియోగం అవుతుందంటే కాపాడలేకపోవడం వాస్తవమే, కానీ ఫార్ములా ఈ కారు రేసు కేసులో ఏటూగా ఉన్న నాటి పురపాలక శాఖ ప్రత్యేక కార్యదర్శి అరవింద్ కుమార్ బుధవారం ఏసీబీకి చెప్పినట్టు సమాచారం జరుగు సమాచారం.
ఇక కేబినెట్ ఆమోదం లేకపోవడం, ఆర్థిక శాఖ అనుమతి తీసుకోకపోవడం, సచివాలయం బిజినెస్ రూల్స్ ఉల్లంఘన, విదేశీ కరెన్సీ చెల్లింపులు, ఆర్బీఐ అనుమతికి సంబంధించి కొన్ని కీలక డాక్యుమెంట్లతో పాటు కేటీఆర్ తో జరిగిన వాట్సాప్ చాట్ మెసేజ్లను కూడా అధికారులకు ఆయన అందజేశారని తెలుస్తుంది. ఎందుకు మరి లొట్టపీస్ కేసుకు ఉచ్చబోసుకుంటున్నాడు కేటీఆర్, ఒకసారి చూద్దాం. సాధారణంగా ఇలాంటి కేసుల్లో ఎక్కువగా డాక్యుమెంట్లు, ఇతర ఆధారాల అనుగుణంగానే విచారణ జరుగుతుందని ఏసీబీ మాజీ డైరెక్టర్ జనరల్ పూర్ణచంద్రరావు మీడియాకు చెప్పారు. ఆయన కథనం మేరకు అరవింద్ కుమార్ కొన్ని డాక్యుమెంట్లు, వాట్సాప్ చాటింగ్ను ఏసీబీకి అందజేసినందున కేటీఆర్ పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయినట్లే కనబడుతుంది. కాగా ఓబులాపురం మైనింగ్ అక్రమ కేసులో ఉమ్మడి ఏపీలో సీనియర్ ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి దాదాపు ఏడాది పాటు జైల్లో ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య ఆమె మైనింగ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. గాలి జనార్దన్ రెడ్డికి మైనింగ్ లీజ్ విషయంలో శ్రీలక్ష్మికి సిబిఐ అప్పట్లో కేసు నమోదు చేసింది శ్రీలక్ష్మిపై. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్కు చెందిన శ్రీలక్ష్మి ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకుని బహుశా తెలంగాణ సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ముందు జాగ్రత్తగా నాటి మంత్రి కేటీఆర్ తో వాట్సాప్ సంభాషణలు భద్రం చేసుకుని పెట్టుకున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత విదేశీ కంపెనీలకు డబ్బు చెల్లింపులు జరపకూడదని తాను మొత్తుకున్న కేటీఆర్ వినలేదని అరవింద్ కుమార్ వివరణ. ఇక చట్టాలకు అతీతుల అతీతులమనే భ్రమలో ఇదిలా ఉండగా ఫార్ములా ఈ కార్ రేసింగ్ స్కామ్ లో ప్రాథమిక ఆధారాలు ఉన్నట్లు హైకోర్టు స్పష్టం చేయడం బీఆర్ఎస్ ను వణికిస్తుంది. గత వారం రోజులుగా కేటీఆర్ విన్యాసాలు తెలంగాణ ప్రజలకు వినోదం కలిగిస్తున్నాయి. ఏసీబీ ప్రధాన కార్యాలయం వద్దకు చేరుకుని తనతో పాటు తన అడ్వకేట్లను అనుమతిస్తేనే విచారణకు హాజరవుతానని మొండికేసి వెనక్కి వెళ్లిపోవడం ఆయన దురుసుతనాన్ని తెలుపుతుంది. మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ రామచంద్రరావును అనుమతిస్తూనే విచారణ ప్రక్రియను దూరం నుంచి వీక్షించాలని హైకోర్టు ఆదేశించింది. దీనివల్ల కేటీఆర్ కు జరిగిన ప్రయోజనం ఏమిటి ఆయనకే తెలియాలి. చట్టాలకు అతీతులమనే అహంభావం ఆయనలో ప్రధానంగా కనిపిస్తుంది. కేటీఆర్ నోటు నోటి దురుసు అభద్రతా భావానికి నిదర్శనం. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో ఏసీబీ, ఈడీ కేసులు నమోదు చేసిన నాటి నుంచి కేటీఆర్ మీడియాలో దురుసుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ కేసు ఉత్త కేసు, లొట్టపీసు కేసు, ఆయన లొట్టపీసు ముఖ్యమంత్రి, అరపైసా కూడా నేను అవినీతికి పాల్పడలేదు, నేను ఏ తప్పు చేయలేదు, తల వంచను, కేసులకు జైళ్లకు భయపడేది లేదు అంటూ ఆయన శివాలెత్తి మాట్లాడుతున్నారు. కానీ ఆయన హైకోర్టు, సుప్రీంకోర్టు చుట్టూ తిరుగుతుండడం చూస్తే కేటీఆర్ ప్రదర్శిస్తున్న ధైర్యం నిజం నిజమైనదేనా లేక నటన అనే అనుమానాలు సామాన్యుడికి సైతం కలుగుతున్నాయి. తాను కడిగిన ముత్యమంటూ కేటీఆర్ తనకు తాను జనవరి ఏడో తేదీన తేదీ రాత్రి సర్టిఫికేట్ ఇచ్చుకున్నారు. నిజంగానే కడిగిన ముత్యంలా వచ్చేవాడైతే లొట్టపీసు కేసు, లొట్టపీసు సీఎం అనే అనాగరికత సంబోధన ఎందుకు చేసినట్లు? కేసులో బలమైన సాక్ష్యాలు ఉన్న కారణంగానే ఆయన అనాగరిక అనాగరిక భాషను ఎంచుకున్నాడని ఇప్పటికే సమాజంలో చర్చ జరుగుతుంది. గవర్నర్ అనుమతితోనే కేసు నమోదు, ప్రొఫెసర్ కోదండరాం వంటి ఉద్యమ నాయకుడిపై ఎన్ని తప్పుడు కేసులు నమోదు చేశారో, ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టారో తెలంగాణ సమాజానికి తెలుసు. కేటీఆర్ లో అహంకారం పరాకాష్ఠకు చేరినట్లు ఆయన బాడీ లాంగ్వేజ్ ను బట్టి విశ్లేషణ జరుగుతుంది. ఆయనపై నమోదైన కేసు సక్రమమా అక్రమమా, కేటీఆర్ దోషియా నిర్దోషియా అన్నది కోర్టు తేల్చనుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు కేటీఆర్ గురువారం ఏసీబీ విచారణకు బయలుదేరుతూ మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డిని విచక్షణరహితంగా దూషించారు. చట్ట ఉల్లంఘనలో ఇరుక్కున్న కేటీఆర్ ఈ కేసును రాజకీయ ప్రేరేపితంగా చూపే ప్రయత్నంలో భాగంగా అసభ్యకర వ్యాఖ్యలను, అసంబద్ధ సవాళ్లను ఆశ్రయిస్తున్నారని అర్థమవుతుంది. ఇక నిబంధనలకు విరుద్ధంగా నిధుల బదిలీ. ఫార్ములా ఈ కార్ రేసులోని ఈ కార్ రేసులో హెచ్ఎండిఏ భాగస్వామి కాకపోయినా దాని ఖాతా నుంచి యాభై నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు చెల్లించారు. ఆర్థికపరమైన అనుమతులు లేకుండానే కేటీఆర్ ఇందుకు ఒత్తిడి తెచ్చారన్నది ఒక అభియోగం. ఎన్నికల కూడా అమల్లో ఉండగా నిబంధనలు తుంగలో తొక్కి విదేశీ కంపెనీలకు ఫండ్స్ మంజూరు చేయడం మరో అభియోగం. నిబంధనలు పాటించకుండా పెద్ద మొత్తంలో నిధులు బదిలీ చేయడంతో హెచ్ఎండిఏ ఆదాయ పన్ను శాఖకు ఎనిమిది కోట్లకు పైగా జరిమానా చెల్లించాల్సి వచ్చింది. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి మూడేళ్లలో ఆరు వందల కోట్ల రూపాయలు చెల్లించేలా ఒప్పందాలు జరిగినట్టు కూడా అభియోగాలున్నాయి. అరెస్ట్ జరిగితే బీఆర్ఎస్ పార్టీని అంటే కేసీఆర్ కుటుంబ సభ్యులు బంధువుల పార్టీ అన్నది జగమెరిగిన సత్యం. కనుక కేటీఆర్ పై కేసు నమోదు కాగానే రాష్ట్రంలో భూకంపం వచ్చిన స్థాయిలో ఆ పార్టీ నాయకులు స్పందించాలనే ప్రణాళికతో ఉన్నట్లు బోగట్టా. కేటీఆర్ జైలుకు వెళ్తే బీఆర్ఎస్ పార్టీని ఎవరు నడిపించాలన్న దానిపై కేసీఆర్ ఫామ్ హౌస్ లో చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. క్విడ్ ప్రోకో ఆరోపణలు. గ్రీన్ కో సంస్థ ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో నలభై ఒక్క కోట్ల విరాళం బీఆర్ఎస్ కు ఇవ్వడం క్విడ్ ప్రోకో కిందికి వస్తుందని ఆరోపణలు వస్తున్నాయి. ఈ కేసులో ఇదొక ట్విస్ట్. రేసుకు సంబంధించిన చర్చలు మొదలైనప్పటి నుంచి ఎన్నికల బాండ్లను క్విట్ గ్రీన్ క్రో సంస్థ కొనుగోలు చేసినట్లు ప్రభుత్వం చెబుతుంది. ఈ కేసును తప్పుకు తవ్వుకుంటే ఈ కేసును తవ్వుతుంటే క్విడ్ ప్రోకో ఆరోపణలు వెలువడుతుండడం చూస్తుంటే ఏసీబీ దర్యాప్తులో మరిన్ని సంచలనాలు బయటపడే అవకాశాలను ఎవరు కాదనలేకపోతున్నారు. ఫ్రస్ట్రేషన్లో నోరు జారుతున్నాడు. ఈ కేసులో ప్రభుత్వం వద్ద ఇప్పటికే కీలక కీలక అనేక బలమైన సాక్ష్యాధారాలు కనిపిస్తున్నాయి. ఈ కేసు ఊరికే ముగిసేది కాదు. దర్యాప్తు జరుగుతూ పోతుంటే మరిన్ని కొత్త విషయాలు బయటకు వచ్చే వచ్చేటట్లున్నాయి. ఇలాంటి స్థితి కనిపిస్తున్న సందర్భంలో కేటీఆర్ చాలా అసహనానికి గురవుతున్నారని కనిపిస్తుంది. అందుకు ఉదాహరణ చెప్పాలంటే దీన్ని లొట్టపీసు కేసు అని, లొట్టపీసు ముఖ్యమంత్రి వంటి అనాగరిక వ్యాఖ్యలు ఆయనలో దాగి ఉన్న ఫ్రస్ట్రేషన్ను స్పష్టంగా బయట పెడుతున్నాయి అనేది సుస్పష్టం. గ్రీన్ కో పట్ల అంత సానుభూతి ఎందుకో? రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఎనిమిది నుంచి అక్టోబర్ పది మధ్య బాండ్ల కొనుగోలు కథ నడిచింది. గ్రీన్ కో రెండు వేల ఇరవై రెండులో ఎన్నికల బాండ్లు ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఫార్ములా ఈ రేస్ జరిగింది. కాంగ్రెస్ బీజేపీలో కూడా గ్రీన్ కో బాండ్లు ఇచ్చింది. ఫార్ములా ఈ కార్ రేస్ కారణంగా గ్రీన్ కో నష్టపోయింది. దీంతో మరుసటి ఏడాది ఏడాది రేస్ స్పాన్సర్షిప్ నుంచి గ్రీన్ కో తప్పుకుంది. పార్లమెంట్ ఆమోదించిన ఎన్నికల బాండ్ల అవినీతి ఎలా అవుతుంది అని కేటీఆర్ అంటున్నారు. ఫార్ములా ఈ రేసు కారణంగా రాష్ట్రానికి ఏడు వందల కోట్ల లాభం జరిగిందని, గ్రీన్ కో సంస్థ మాత్రం నష్టపోయిందని ఆ సంస్థ తరపున కేటీఆర్ వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతుండడం చూసి తెలంగాణ ప్రజలు ఆశ్చర్యపోతుండడం ఈ కార్ రేసులో అసలు సిసలైన కొసమెరుపు. అంటే కేటీఆర్ ఖచ్చితంగా దొంగ అనే అంశం ఈ కేసు విచారణ తర్వాత తేట తెల్లం కావడం ఖాయం.